Vissanapeta మండలం, ఎన్టీఆర్ డిస్టిక్. మా పాప కాలేజీలో చదువుకుంటుంటే మా ఊరికి సంబంధించిన వ్యక్తులు ముగ్గురు కలిసి తోట చందు అన్న అతను, వేము శివరాము, వేము ప్రవీణ్ కుమార్ కలిసి మా పిల్లని అరాచకాలు చేసి, పాడు చేసి, శారీరకంగా వాడుకొని ఇష్టం వచ్చినట్టు తిరిగి తీసుకొచ్చి మళ్ళీ బలవంతంగా తీసుకెళ్ళి ఎత్తుకుపోయి చికాకు చేసి తీసుకొచ్చి ఊరు బయట దింపి బెదిరించారు. మీ అమ్మని చంపుతా, నిన్ను చంపుతా, ఇంటికాడ చెప్పినా అని చెప్పేసి. అలాగే ప్రతి ఒక్క మా గ్రామంలోనే నలుగురిని చికాకు చేసి చేయటం జరిగింది, ఇదే ముగ్గురు. అలాగే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క పిల్లని కూడా భయపడిపోతున్నారు బయటికి రావటానికి. ఈ ముగ్గురు బాగా అరాచకాలు చేయటం, తిరువూరులో రూమ్ తీసుకోవటం, ఆ రూములలోకి ఎక్కించుకెళ్ళటం, పాడు చేయటం, ఆ పిల్లలు మళ్ళీ బెదిరించటం, మందు తాగటం, అన్ని దొంగతనాలు చేయటం, ఏటపోతులను ఎత్తుకురావటం, గొర్రెలను ఎత్తుకురావటం, పందులను ఎత్తుకురావటం, బండ్లను ఎత్తుకురావటం, వాడు రౌడీ సిస్టర్ కింద చేయటం అలా చేస్తున్నాడు. అందరిని బెదిరించటం, అదేమని పెద్దలు అడిగితే వాళ్ళ మీద కర్రలు తీసుకెళ్ళటం, రాళ్ళు తీసుకొని కొట్టడం, అలా ప్రతి ఒక్కరిని కూడా హింసించటం చేస్తున్నారు.
నా పేరు గిరిబాబు. నేను స- తిరువూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ అండి. మా సర్కిల్ పరిధిలో విస్సన్నపేట మండలం ఒక గ్రామానికి చెందిన బాలిక ఇక్కడ తిరువూరులో ఒక కాలేజీలో ఆ, ఇంటర్మీడియట్ చదవడం జరుగుతుంది. ఈ ఆ- ఈ బాలికను తోట చందు అనే వ్యక్తి, ఆ, ఇతను మీద దొంగతనం కేసులు కూడా ఉన్నాయి ప్రీవియస్గా. ఇతను ఈ అమ్మాయికి ఆ, కాలేజీకి వచ్చే టైంలో ఈ అమ్మాయికి మాయమాటలు చెప్పి ఈ అమ్మాయిని ఆ, రేప్ చేయడం జరిగింది. దీని మీద ఆ, కేసు కట్టి పోక్సో యాక్ట్ కింద కేసు కట్టి దర్యాప్తు చేస్తున్నాము. ఆ, దర్యాప్తులో ఉందండి ప్రజెంట్ కేసు.